సంగారెడ్డి పట్టణంలోని 7వ వార్డు కల్వకుంటలో శ్రీ దుర్గామాత విగ్రహ పునఃప్రతిష్టా మహోత్సవం ప్రత్యేక పూజలు హోమాలు వైభవంగా నిర్వహించారు. కౌన్సిలర్ బోయిని విజయలక్ష్మి శేఖర్ నిర్వహణలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ దుర్గామాత నూతన విగ్రహ ప్రతిష్టా మహోత్సవం పురస్కరించుకొని భక్తులచే గణపతి హోమం నిర్వహించారు. రేపు ఉదయం చండీ హోమం నిర్వహిస్తామని, 9వ తేదీ ఉదయం వేద పండితుల సమక్షంలో ప్రత్యేక పూజలతో దేవతా స్థాపిత పూజ, యంత్రస్థాపిత, ధ్వజస్తంభం ప్రతిష్ట అనంతరం శ్రీ దుర్గామాత విగ్రహం పునఃప్రతిష్టాపన మహోత్సవం వైభవంగా నిర్వహిస్తామని ఆలయ కమిటీ సభ్యులు అన్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ పూజా కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారి కృప కరుణా కటాక్షాలు పొందాలని అన్నారు.
ఓం వాజనే స్వాహా.
రోజు అనగా ఫాల్గుణ శుద్ధ అష్టమి శుక్రవారం రోజు నాడు దుర్గామాత దేవాలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమము పూజాధికారులు మొదలైనవి. ముందుగా గోపూజ, శాంతి పాఠము, మంటప ప్రవేశము, తర్వాత గణపతి పూజ, పుణ్యావాచనము, సర్వతోభద్ర యోగిని, క్షేత్రపాలకుడు, వాస్తుమండల పూజాధికారులు జరిగినవి. అలాగే జలాదివాసం కూడా జరిగింది వల్ల. తర్వాత మళ్ళీ గణపతి హోమము, ఆవాహిత దేవతలు అంటే పెట్టిన పూజలు అంటే వాస్తుమండల హోమము, తిరిగి మరియు క్షేత్రపాలక హోమము, ఆదిత్యాది నవగ్రహ హోమము, ఈ హోమాలన్నీ కూడా జరిగినాయి. రేపు చండీ హోమం ఉంది, ప్రధాన హోమము, మళ్ళీ రేపు కూడా సర్వతోభద్ర హోమం ఉంటుంది. తర్వాత మిగతా శయ్యాదివాసము, ధాన్యాదివాసము అవన్నీ రేపు ఉంటాయి. ఎల్లుండి 11:11 అంటే 9వ తేదీ నాడు 11:11 యంత్ర ప్రతిష్ఠ, ఆ తర్వాత ధ్వజస్తంభ ప్రతిష్ఠ, పూర్ణాహుతి కార్యక్రమము జరపబడుతుంది. కనుక అందరూ కూడా భక్తజనులందరూ కూడా వచ్చేసేసి అమ్మవారి కృప పాత్రలు కావాలని చెప్పేసేసి గ్రామస్తుల తరపున మరియు నేను కూడా ప్రత్యేకంగా తెలుపుతున్నాను.
నమస్కారములు. ఈరోజు కల్వకుంట యందు దుర్గామాత విగ్రహ ప్రతిష్టాపన పునఃప్రతిష్టాపన కార్యక్రమం ఈరోజు అనగా 7/3/2025 రోజున ప్రారంభం అయ్యింది. రేపు 8 తారీఖు శుక్రవారం రోజు, శనివారం రోజు చండీ హోమము మరియు జల ధాన్యాదివాసము జరపబడును.
శనివారం జలాది శయ్యాది జరపబడు. ఎల్లుండి 9 దినాలు
ఎల్లుండి 9వ తారీఖు ఆదివారం రోజు 11:11 దుర్గామాత విగ్రహ ప్రతిష్టాపన పునః కార్యక్రమం జరపబడుతుంది. కావున భక్తులందరూ, సంగారెడ్డి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి దయా కృప కార్యములు పొందగలరని మా యొక్క మనవి.
ఆశీస్సులు
అందరూ.
రేపు నేను మాట్లాడతాను.